హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను బూందీ లడ్డు చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, శనగపిండిని కొంచెం లూజ్గా కలిపి ఇలా మనం బూందీలాగా తీయాలండి. బూందీ గంట ఉంటుంది, దాంతో తీసుకోవాలి. తీసుకొని ఒక టిష్యూ ఒక పేపర్ మీద వేస్తే న్యూస్ పేపర్ మీద ఆయిల్ లాగేస్తుందండి. ఇప్పుడైతే పాకం పెట్టేసాను స్టవ్ మీద. పాకం రెడీ అవుతుంది. స్లోగా సిమ్లో పెట్టుకోవాలండి. అలా పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. పంచదార పాకం పెట్టేశానండి. క్వాంటిటీ ప్రకారం పంచదార తీసుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చేస్తుంది చూడండి ఫ్రెండ్స్, పాకం వచ్చేసింది ఆల్రెడీ. ఇంకా వచ్చిన పాకంలో వచ్చేసి బూందీని కలుపుకోవాలండి. ఇలాచీ పొడి కొంచెం పంచదారతోటి మిక్సీ వేసేసి కలపాలి. మొత్తం కలుపుకున్నాక వెంటనే ఇది మనం బూందీ వేసి కలపాలండి. అలా కలుపుకున్నంతసేపు వేడి మీద మొత్తానికి కలిసేలాగా కలపాలండి. అలా కలిపిన తర్వాత దాన్ని వెంటనే స్టవ్ మీద నుంచి తెచ్చి ఆ వేడి అనేది తగ్గకుండానే వెంట వెంటనే లడ్డూలు చేసుకోవాలండి. లేకపోతే మొత్తం డ్రై అయిపోతుంది. చూడండి, కాలుతూనే ఉంటుంది చేతులు. అలాగే చేయాలి, కానీ ఫాస్ట్గా చేసుకోవాలి, లేకపోతే తొందరగా ఆరిపోతుందండి. గడ్డలు గడ్డలుగా అయిపోతుంది. ఆ వేడి మీదే లడ్డూలు చేసుకోవాలి. ఇలా అయితే ఇప్పుడు లడ్డూలు చేసేసరికి చేతులంతా కొంచెం ఇదిగా అనిపిస్తాయండి, బాగా కాలుతాయి చేతులు. కాకపోతే తప్పదు, వేడి మీదే చుట్టేయాలి లడ్డూల్ని. ఉంటే మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. కానీ చేసినంతసేపు కొంచెం ఇబ్బంది కష్టంగా అనిపిస్తుంది, కానీ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉందండి. ఇంకా అలా లడ్డూలన్నీ చేస్తూ ఉన్నాము. వెంట వెంటనే లడ్డూలు చుట్టేసాము చూడండి ఫ్రెండ్స్. ఇంకా అలా కలుపుకుంటూ లడ్డూలు చుట్టేసాము. లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లడ్డు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching. ఇంకా లడ్డూలు రెడీ అవుతున్నాయి. ఇప్పటికైతే లడ్డూలు రెడీ అయిపోయాయి friends. Thank you friends, thank you. నా వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.